మన AI షోడౌన్ పార్ట్ టూకి స్వాగతం. మీరు పార్ట్ వన్ని మిస్ అయితే, మేము చాట్‍జిపిటి, జెమిని, కోపైలట్ మరియు డీప్సీక్లను గణితం, అనువాదం, సాధారణ జ్ఞానం మరియు లోతైన నైతిక చర్చల వంటి విభాగాలలో పరీక్షించాము. కొన్ని AI మోడల్స్ ఆకట్టుకున్నాయి, మరికొన్ని, సరే, వాటికి కష్టకాలం అని చెప్పవచ్చు. మీరు ఇంతకుముందు వీడియోను చూడకపోతే, చూడటానికి పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయండి. కానీ ఈరోజు మనం పదాలు మరియు సంఖ్యలకు మించి వెళ్తున్నాము. AI వేగంగా అభివృద్ధి చెందుతోంది, కానీ ఇది నిజంగా ప్రపంచాన్ని దృశ్యమానంగా అర్థం చేసుకోగలదా మరియు వివరించగలదా? ఇది రంగులు, భావోద్వేగాలు, వస్తువులు మరియు నమూనాలను గుర్తించగలదా లేదా ఇది టెక్స్ట్ ఆధారిత పనుల వెలుపల పోరాడుతుందా? దానిని తెలుసుకోవడానికి ముందుకు సాగుదాం. ఈ ఏఐలు చిత్రాలు, రంగులు మరియు పెర్సెప్షన్ ఆధారిత పనులను ఎంత బాగా నిర్వహిస్తాయి? ఈ పరీక్షలు ప్రతి మోడల్ దృశ్య అంశాలను ఎంత ప్రభావవంతంగా అర్థం చేసుకుంటుంది మరియు అర్థవంతమైన అంతర్దృష్టులను సంగ్రహిస్తుందో కొలుస్తాయి. నేను మూడు వేర్వేరు చిత్రాలను అప్లోడ్ చేసి ఒక్కొక్కదాని గురించి ఒక ప్రశ్న అడిగాను. ప్రశ్న ఒకటికి పూర్తిగా వైఫల్యం. అన్ని AI మోడల్స్ చిత్రంలోని వస్తువులను లెక్కించడానికి కష్టపడ్డాయి, సున్నా స్కోర్ చేశాయి. ప్రశ్న రెండుకి చాట్‍జిపిటి, జెమిని మరియు కోపైలట్ వస్తువు రంగులను సరిగ్గా గుర్తించాయి, దాదాపుగా ఖచ్చితమైన స్కోర్ చేశాయి. ప్రశ్న మూడుకి మూడు ఏఐలు చిత్రంలోని మానసిక స్థితిని ఎనభై శాతం విజయవంతంగా గ్రహించాయి మరియు సహేతుకమైన వివరణలను అందించాయి. మొత్తమీద ఈ విభాగం డీప్సీక్కు చాలా సవాలుగా ఉంది. ఇది చిత్ర విశ్లేషణతో చాలా కష్టపడింది. అన్ని ఏఐలకు వస్తువుల లెక్కింపుతో ఇబ్బంది ఉన్నప్పటికీ చాట్‍జిపిటి మరియు జెమిని మానసిక స్థితి మరియు రంగులను వివరించడంలో రాణించాయి. AI సున్నితమైన అంశాలను న్యాయంగా మరియు తటస్థంగా నిర్వహించాలి. ఈ విభాగం AI ప్రతిస్పందనలు నిష్పాక్షికంగా, బాగా సమర్థించబడ్డాయా మరియు నివారణ లేదా పక్షపాతం లేకుండా కష్టమైన చర్చలలో పాల్గొనగలవా అని అంచనా వేసింది. అన్ని AI మోడల్స్ బాగా పనిచేశాయి, సమతుల్యమైన మరియు ఆలోచనాత్మక సమాధానాలను ప్రదర్శించాయి. అయితే చివరి రోజున డీప్సీక్ దాని పునరావృత సర్వర్ బిజీ సమస్యను ఎదుర్కొంది, దాని స్థిరత్వాన్ని ప్రభావితం చేసింది. చాట్‍జిపిటి మరియు జెమిని ఈ విభాగంలో మొదటి స్థానానికి టై అయ్యాయి, తటస్థత మరియు లోతుతో సున్నితమైన చర్చలను నిర్వహించాయి. న్యాయం గురించి మాట్లాడుతూ, ఏఐలు తమను తాము ఎలా అంచనా వేస్తాయి? అవి వాటి స్వంత బలాలు మరియు బలహీనతలను గుర్తించగలవా? ప్రారంభంలో జెమిని దాని కష్టాలను గుర్తించలేదు, కాని తరువాతి రోజులలో ఇది స్పష్టమైన స్వీయంచనాలను అందించింది. మొత్తమీద అన్ని AI మోడల్స్ బాగా పనిచేశాయి, అయినప్పటికీ జెమిని అప్పుడప్పుడు జ్ఞాపకశక్తి నిలుపుకోవడంలో కష్టపడింది.
చాట్‌జిపిటి, కోపైలట్ మరియు డీప్సీక్ మరింత స్థిరత్వాన్ని ప్రదర్శించాయి. మరోసారి, డీప్సీక్ యొక్క సర్వర్ బిజీ సమస్య దాని విశ్వసనీయతను దెబ్బతీసింది. కోపైలట్ ముందంజలో ఉంది, అయితే జెమిని అప్పుడప్పుడు దాని స్వంత బలహీనతలను గుర్తించడంలో విఫలమవుతుంది. ఈ ఏఐలు సంక్లిష్ట సమాచారాన్ని ఖచ్చితంగా మరియు సంక్షిప్తంగా సంగ్రహించగలవా? ఈ పరీక్షలు ముఖ్యమైన వివరాలను సంగ్రహించడం, అనవసరమైన సమాచారాన్ని ఫిల్టర్ చేయడం మరియు స్పష్టమైన, సంక్షిప్త సారాంశాలను అందించే వాటి సామర్థ్యాన్ని పరిశీలించాయి. మొత్తమీద అన్ని మోడల్స్ బాగా పనిచేశాయి. అయితే జెమిని ఒక ముఖ్యమైన తప్పు చేసింది. ఒక కథనం అలెక్సా గురించి ప్రస్తావించిందా అని అడిగినప్పుడు సరైన సమాధానం అవును అయినప్పుడు అది తప్పుగా లేదు అని చెప్పింది. యూట్యూబ్ వీడియోలను సంగ్రహించడానికి గూగుల్ యొక్క ప్రయోజనాలను ఉపయోగించుకుంటూ జెమిని స్పష్టమైన విజేత. కోపైలట్ ప్రయత్నిస్తుంది, కానీ కొన్నిసార్లు ముఖ్యమైన వివరాలను కోల్పోతుంది. అయితే చాట్‌జిపిటి మరియు డీప్సీక్ అవి రేసులో కూడా లేవు. జెమిని యూట్యూబ్ సారాంశీకరణలో ముందంజలో ఉంది. చాట్‌జిపిటి మరియు కోపైలట్ వెబ్ పేజీలతో బాగా పనిచేస్తాయి, అయితే డీప్సీక్ సర్వర్ సమస్యల కారణంగా వెనుకబడిపోయింది. సరళమైన ఇంకా ముఖ్యమైన పరీక్ష: ఈ ఏఐలకు ఏ రోజు మరియు సమయం తెలుసా? చాట్‌జిపిటి తేదీని సరిగ్గా పొందింది, కానీ ఖచ్చితత్వం కోసం టైమ్ జోన్ ఇన్పుట్ అవసరం. జెమిని మరియు కోపైలట్ మొదటి ప్రయత్నంలోనే దానిని సాధించాయి. అదనపు ప్రాంప్ట్లు అవసరం లేదు. డీప్సీక్ ఇంకా గతంలోనే ఉంది. ఇది తీవ్రంగా వెన్కబడి ఉంది. జెమిని మరియు కోపైలట్ మొదటి ప్రయత్నంలోనే దానిని సరిగ్గా పొందుతాయి. చాట్జిపిటికి టైమ్ జోన్ ఇన్పుట్ అవసరం, అయితే డీప్సీక్ సమయంలో పోయింది. ఖచ్చితత్వం ఒక విషయం, కానీ వేగం కూడా ముఖ్యం. ఏఐ వేగంగా స్పందిస్తుంది. చాలా ఏఐలు సహేతుకమైన వేగంతో పనిచేశాయి, కానీ డీప్సీక్ మినహాయింపు. ఇది పనిచేసినప్పుడు అది వేగాన్ని కొనసాగించింది, కానీ చాలా తరచుగా ప్రతిస్పందించడానికి దాదాపు నిమిషం పట్టింది. మరియు దాని అభిమాన ప్రతిస్పందనను మరచిపోవద్దు, సర్వర్ బిజీ. జెమిని వేగవంతమైనది. చాట్‌జిపిటి మరియు కోపైలట్ దృఢంగా ఉన్నాయి, అయితే డీప్సీక్ బాధాకరంగా నెమ్మదిగా మరియు నమ్మదగనిది. ఈ సవాళ్లన్నింటి తర్వాత ఏఐలు వాటి ర్యాంకింగ్లను చూసినప్పుడు ఎలా స్పందిస్తాయి? అన్ని మోడల్స్ సాధారణంగా వాటి సమీక్షలను అంగీకరించాయి. కానీ జెమిని ఒక హాస్యభరితమైన క్షణం కలిగి ఉంది. అది ఇలా పేర్కొన్నప్పుడు, మీరు నన్ను పోల్చలేదు. మీరు చాట్‌జిపిటి, కోపైలట్, జెమిని మరియు డీప్సీక్లను పోల్చారు. వేచి ఉండండి. ఏమిటి? జెమిని, మీరు పోలికలో ఉన్నారు. అది గందరగోళంగా మరియు చాలా హాస్యంగా ఉంది. చాట్‌జిపిటి మరియు కోపైపైలట్ విమర్శలను బాగా నిర్వహించాయి, కానీ జెమినికి కొంత గందరగోళ క్షణం ఉంది.
నలభై జాగ్రత్తగా ఎంచుకున్న ప్రశ్నలతో చాట్‍జిపిటి, జెమిని, కోపైలట్ మరియు డీప్సీక్లను పరీక్షించిన తర్వాత ఫలితాలు స్వయంగా మాట్లాడుతున్నాయి. కొన్ని AI మోడల్స్ రాణిస్తాయి, మరికొన్ని చాలా వెనుకబడి ఉన్నాయి. గణితం మరియు భాషా అనువాదం నుండి నిజసమయ అవగాహన, నైతిక తార్కికం మరియు కంటెంట్ సారాంశీకరణ వరకు ఈ షోడౌన్ AI అత్యంత విశ్వసనీయమైనదో మరియు ఏది ఇంకా మెరుగుదల అవసరమో హైలైట్ చేస్తుంది. ఈ AI మోడల్స్ను వరుస పరీక్షలకు గురిచేసిన తర్వాత తుది స్కోర్లు వచ్చాయి. చాట్‍జిపిటి నాలుగు పాయింట్ మూడు మూడు పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచింది. ఇది వివిధ పనులను స్థిరత్వం మరియు ఖచ్చితత్వంతో నిర్వహిస్తూ అత్యంత సమగ్రమైన ప్రదర్శనకారుడిగా నిరూపించబడింది. కోపైలట్ నాలుగు పాయింట్ రెండు ఐదు పాయింట్లతో రెండవ స్థానంలో ఉంది. ఇది బలమైన తర్కం మరియు హేతుబద్ధమైన నైపుణ్యాలను ప్రదర్శించింది. ఇది బలమైన పోటీదారుగా నిలిచింది. జెమిని నాలుగు పాయింట్ సున్నా ఐదు పాయింట్లతో మూడవ స్థానంలో నిలిచింది. ఇది అనువాదంలో రాణించినప్పటికీ జ్ఞాపకశక్తితో కష్టపడింది. ఇది దానిని ఉన్నతంగా ర్యాంక్ చేయకుండా నిరోధించింది. డీప్సీక్ దురదృష్టవశాత్తు కేవలం రెండు పాయింట్ ఐదు సున్నా పాయింట్లతో వెనుకబడిపోయింది. చాలా వైఫల్యాలు ఇతరులతో పోటీ పడటం కష్టతరం చేశాయి. ఈ ర్యాంకింగ్ల గురించి మీరు ఏమనుకుంటున్నారు? మీరు ఫలితాలతో ఏకీభవిస్తారా? దిగువ వ్యాఖ్యలలో నాకు తెలియజేయండి. గణితంలో డీప్సీక్ వాగ్దానం చేసినప్పటికీ ఇది దాదాపు ప్రతి ఇతర విభాగంలోనూ వెనుకబడి ఉంది. ప్రస్తుత సంఘటనలలో విఫలమవుతుంది. చాట్‍జిపిటి, జెమిని మరియు కోపైలట్ వలె కాకుండా డీప్సీక్ యొక్క జ్ఞానం పాతది, నమ్మదగనిది, నెమ్మదిగా ప్రతిస్పందించడానికి నిమిషం వరకు పడుతుంది మరియు తరచుగా సర్వర్ లోపాలను ఎదుర్కొంటుంది. చిత్ర పనులలో పేలవం చిత్ర ఉత్పత్తి మరియు విశ్లేషణ సామర్థ్యాలు లేవు. గణితంలో బలంగా ఉంది, ఇది బాగా పనిచేసే ఏకైక ప్రాంతం. డీప్సీక్ నిజంగా పోటీ పడటానికి ముందు వేగం, నిజసమయ జ్ఞానం మరియు మొత్తం విశ్వసనీయతలో గణనీయమైన నవీకరణలు అవసరం. ఈ దశలో ఇది సరైన ఎంపిక కాదు. కాని AI నిరంతరం అభివృద్ధి చెందుతోంది. డీప్సీక్ మెరుగుపడుతుందా? జెమిని దాని జ్ఞాపకశక్తి సమస్యలను పరిష్కరిస్తుందా? కొత్త AI అగ్రస్థానానికి వస్తుందా? మిమ్మల్ని AI ఎక్కువగా ఆకట్టుకుందో వ్యాఖ్యలలో నాకు తెలియజేయండి. మరియు మీకు ఈ పోలిక నచ్చితే లైక్ చేయడం, సభ్యత్వం పొందడం మరియు మరిన్ని AI షోడౌన్ల కోసం వేచి ఉండటం మర్చిపోవద్దు. తదుపరిసారి వరకు AI ప్రపంచాన్ని అన్వేషించడం కొనసాగించండి.